నమస్తే, welcome to Anu Lucky Creations YouTube channel స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చాం. పెబ్బేరు మార్కెట్లో పొట్టేళ్ళ ధరలు అనేటివి ఎంత అనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రేట్లు అనేటివి ఎంత నడుస్తున్నాయి అనేది ఇప్పుడైతే పొట్టేలు ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు అనేవి. అన్న ఏం చెప్తున్నా అన్న రేట్ ఇవి?
పద్దెనిమిది.
జోడియా? జోడి పద్దెనిమిది వేలు చెప్తుండే ఇతడు వచ్చేసి. ఎన్ని నెలల పొట్టేలు ఇవి?
ఎంత ఐదు ఆరు నెలలు ఉంటుంది. ఆరు నెలలు ఏడు నెలలు ఉంటుందా, ఎక్కువ ఉంటుందా? ఎనిమిది నెలలు అనుకో.
ఎనిమిది నెలలు ఉంటాయి అంటుండే ఇతడు వచ్చేసి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అన్న ఏం చెప్తుండే రేట్ ఇవి? రేట్ ఏం చెప్తుండే జోడి?
అరవై రెండు పిల్లలు ఉన్నాయి అవి.
అరవై రెండు పిల్లలున్నాయా?
అరవై రెండు పిల్లలు కూడా ఇరవై రెండు యాభై.
జోడి ఎంత చెప్తున్నావు? జోడి ఇరవై రెండు వేలు చెప్తున్నా అంట ఇవి. మొత్తం వీళ్ళ దగ్గర అయితే అరవై రెండు పిల్లలు అంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఏ ఊరు అన్నా? అన్న ఏ ఊరు?
గోడదగిరి మాది, గోదనగిరి గోవర్ధనగిరి ఇల్లు పదిహేను కిలోమీటర్లు.
గూడగిరి, గోవర్ధనగిరి. గోవర్ధనగిరి అంటే ఈడ ఉన్నదా? ఈడ అయ్యారుపల్లి పక్కల.
ఏరుపల్లి పక్కనే.
అయ్యారుపల్లి అయ్యారుపల్లి పక్కల గోవర్ధనగిరి అంట వీళ్ళు వ్యాపారస్తులు. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్ ఏం చెప్తాను. ధరలు ఏ విధంగా ఉన్నాయి. బ్రదర్ ఏం చెప్తున్నా రేట్ ఇవి? వీళ్ళు కొద్దిగా బిజీగా ఉన్నారు, వ్యాపారం అయితే అవుతుంది అక్కడ. రేట్ అయితే చెప్పారు. మార్కెట్లో
ఏ పిలుచు హే.
ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. మార్కెట్లో పోయిన వీక్కి ఇప్పటికి చాలా తేడా ఉంది రేట్లు రేట్లు కాదు, ఇంకోటి పొట్టేలు కూడా డల్గానే ఉన్నాయి. అన్న ఏం చెప్తుండ్రు రేటు? మీవేనా? ఏం చెప్తుండ్రు రేటు?
పన్నెండు వేలు దాకా అడుగుతున్నారు.
ఒకటా? ఒకటి పన్నెండు వేలు అంటే ఇవి. వయసు ఎంత? వయసు ఎంత ఉంటుంది దీనిలో?
ఇవి పది నెలలు ఉంటాయి అంతే.
పది నెలలు అవే?
పది పదకొండు.
పది పదకొండు నెలల పిల్లలు అంటుండ్రు ఇవి. ఒకటి పన్నెండు వేలు అంటే జోడి ఇరవై నాలుగు వేలు చెప్తుండ్రు. మన సబ్స్క్రైబర్ ఒక అతను అడుగుతుండు, దీనిలో ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ అంటుండు ఒకటి వచ్చేసి. జోడి వచ్చేసి ట్వంటీ ఫోర్ థౌజండ్.
ఎక్కువగా చిన్న చిన్న వ్యాపారస్తులు ఇక్కడ రెండు పొట్టేళ్ళు అవుతున్నాయి. ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
ఇరవై ఇరవై చిల్లరా ఇరవై చిల్లరా
ఇరవై చిల్లర. రెండా?
ఒకటొకటి
ఒకటొకటి ఇరవై, ఒకటొకటి ఇరవై అంటే రెండు కలిసి నలభై వేలు చెప్తుండే. ఇక్కడ వచ్చేసి రెండు పొట్టేళ్ళు ఉన్నాయి ఒకటొకటి ఇరవై వేలు చెప్తుంది. బ్రదర్ ఏం చెప్తుండ్రు రేటు? ఇరవై నాలుగు వేలు అంటే పన్నెండు వేలు ఒకటి. ఇది వచ్చేసి జోడి ఇరవై నాలుగు వేలు అంటే ట్వంటీ ఫోర్ థౌసండ్ చెప్తుండ్రు రెండు పొట్టేళ్ళు వచ్చేసి. ఒకటి ట్వెల్వ్ థౌసండ్ లెక్క. అన్న ఏం చెప్తుండ్రు రేటు ఇవి? రేట్ ఏం చెప్తుండ్రు?
రేటా పన్నెండు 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 ఇవా నాలుగు నెలల చూడి.
పన్నెండు వేలు. ఎన్ని నెలల పిల్లలు? నాలుగు నెలల పిల్లలు. నాలుగు నెలలేనా? నాలుగు నెలల పిల్లలు అంటే ఇవి వచ్చేసి నాలుగు నెలలు అంటే నాలుగు నెలలే కానట్టే ఉన్నాయి ఇవి.
మూడు నెలల దినాలు, మూడు నెలల పది దినాలు.
అవునా? నాలుగు నెలలు అంటుండు, నాలుగు నెలలు అంటుండు. ఇక్కడ వచ్చేసి ట్వెల్వ్ థౌసండ్ ఒకటి వచ్చేసి ట్వెల్వ్ థౌసండ్, రెండు కలిసి ట్వంటీ ఫోర్ థౌసండ్ వస్తాయి.
పదకొండు కాడికి చూడు.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. రేట్ ఏం చెప్తున్నావు పెద్దనా? ఏం చెప్తున్నావు ఇవి?
ముప్పై నాలుగు చెప్పిన.
ముప్పై నాలుగు వేలు. ఇవి రెండు కలిసి వచ్చేసి ముప్పై నాలుగు వేలు, థర్టీ ఫోర్ థౌసండ్ చెప్తుండే ఇవి Pebbeir market. Thirty four thousand, thirty thirty four thousand చెప్తున్నారు.
పంపి పైకి.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పెద్ద సైజు పొట్టేలు ఒకసారి అడుగుదాం ఇక్కడ ఏం చెప్తున్నారు అన్న. ఏం చెప్తున్నా అన్న రేటు?
ఇదానా ఇరవై రెండు చెప్పినానా?
జోడియా ఒకటే?
ఒకటి అది పది పద్దెనిమిది చెప్పిన.
ఒకటి ఇరవై రెండు. అది ఇది పద్దెనిమిది వేలు. ఇవి వచ్చేసి ఒకటి ఇరవై రెండు వేలు చెప్తుండే, అతను పద్దెనిమిది వేలు చెప్తుండు. ఇది వచ్చేసి ట్వంటీ టూ థౌసండ్, అది వచ్చేసి ఎయిటీన్ థౌసండ్ చెప్తుండరు. పెబ్బేరు మార్కెట్ పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఎక్కువగా రాలేదు, తక్కువనే ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నావు అన్న రేట్లు ఇవి? రేట్లు ఏం చెప్తున్నావు?
ఉండాలి ఇంకెందుకు
ఇతడు ఉన్నాడు, రేట్ అయితే ఏం చెప్పట్లేదు. ఇతడు వచ్చేసి పెద్దనా ఏం చెప్తున్నావు రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
పన్నెండు వేలు చెప్పిన ఒకటి.
ఒకటొకటి పన్నెండు వేలు. ఇవి వచ్చేసి ఒకటొకటి పన్నెండు వేలు, ఒకటొకటి ట్వెల్వ్ థౌసండ్ చెప్తున్నారు.
ఇంకా అన్నాడు అన్నాడు ఇంకా రెండు వేలు
ట్వెల్వ్ థౌసండ్ లెక్క చెప్తున్నారు. బ్రదర్ ఏం చెప్తున్నావు రేటు? ఇక్కడ వచ్చేసి మనకి ఇష్టం లేదంట చెప్పనీకి.
అన్న ఏం చెప్తున్నా రేటు?
ఇవే నలభై చెప్పిన.
నలభై వేలు. ఒకటి ఇరవై వేలా? ఇవి వచ్చేసి ఒకటి ఇరవై వేలు చెప్తుండు, జోడి నలభై వేలు చెప్తుండు. ఒకటి వచ్చేసి ట్వంటీ థౌసండ్ చెప్తుండు, రెండు పీస్ రెండు పొట్టేలు వచ్చేసి ఫార్టీ థౌసండ్ చెప్తుండు. ఇవి పెబ్బేరు మార్కెట్లో వచ్చినాయి. నెక్స్ట్ పొట్టేలు ఉన్నాయి ఒకసారి అడగ. అన్న ఏం చెప్తుండు ఇవి రేటు?
అవునా?
రేట్ ఏం చెప్తున్నా?
ఇరవై ఐదు చెప్పిన.
ఇరవై ఐదు జోడియా?
చూడు.
జోడి ట్వంటీ ఫైవ్ థౌసండ్ చెప్తుండు. ఇప్పుడు వచ్చేసి జోడి ఇరవై ఐదు వేలు దాకా చెప్తుండు. ఎవరన్నా?
ఇక్కడ బునాదిపురం, బునాదిపురం.
బునాదిపురం. సాకినేటివే? ఎన్ని నెలలు ఇవి?
మూడు నాలుగు నెలలు అవుతుంది.
నాలుగు నెలలు. మీరు తీసుకున్న నాలుగు నెలలు అవుతుందా లేకుంటే దీనిలో వయసే ఎంతనా?
ఆ, దీనిలో వయసు కాదు, నేను తీసుకున్నాను నేను.
దీనిలో వయసు ఎంత అంటున్నా.
తెలియదు.
ఇతనికైతే తెలియదు అంట వయసు అనేది. నెక్స్ట్ ఇవి పెబ్బేరు మార్కెట్లో పొట్టేలు, పెద్ద సైజు పొట్టేలు ఇవి. బ్రదర్ ఏం చెప్తాను రేటు?
నలభై ఐదు, నలభై ఐదు ఒకటి.
ఒకటి నలభై ఐదు వేలా? ఇవి వచ్చేసి ఒకటి ఫార్టీ ఫైవ్ థౌసండ్ చెప్తుండ్రు. రెండు కలిసి నైంటీ థౌసండ్ వస్తుంది. రెండు కలిసి నైంటీ థౌసండ్ చెప్తుండ్రు పెబ్బేరు మార్కెట్లో.